Rajalaxmi Textile India Private Limited, Hyderabad, Madina market, High court gate number 5 opposite నా షాప్ ఉంది సెకండ్ లెఫ్ట్ లో. నేను ఈరోజు చూపిస్తున్న నైటీస్ చూడండి, మదర్ అండ్ నార్మల్ రెండు చూపిస్తా చూడండి. ఇది క్రష్ నైటీ ఉంటుంది చూడండి, 115 రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది. ఫ్రీ సైజ్ ఉంటుంది, విత్ పాకెట్ ఉంటుంది. దీనిలో ఇట్లా 4 పీస్ కలర్ ఉంటుంది. మొత్తం ఇట్లా సెట్ వైజ్ తీసుకోవాలి, సింగిల్ మాత్రం ఏది రాదు. ఇదే టైప్ లో ఇట్లా డిజైన్స్ ఉంటాయి చూడండి. 4 4 పీస్ సెట్ వైజ్ మొత్తం తీసుకోవాలి, సింగిల్ ఏది రాదు. ఇట్లా చూడండి, ఈ మొత్తం 4 4 పీస్ సెట్ ఉంటే సెట్ వైజ్ తీసుకోవాలి, సింగిల్ ఏది రాదు. ఓన్లీ ఫర్ 115 రూపాయలు స్టార్టింగ్ ఉంటుంది. క్రేష్ మోడల్ లో చూడండి, ఇది నార్మల్ నైటీ ఉంటే 115 రూపాయలు స్టార్టింగ్ ఉంటుంది. ఇది దీనిలో ఇట్లాంటి 4 పీస్ ఉంటుంది, చాలా బాగుంటది. కలర్ గిల్లర్ అసలు ఏం పోయేది కాదు, బట్ట కూడా మంచిగా ఉంటుంది, సూపర్ ఉంటుంది బట్ట. ఇది క్రేష్ బట్ట అంటారు. 115 రూపాయలు ఓన్లీ ఫర్ 115 దాని ప్రైస్ ఉంటుంది. ఇది 115 రూపాయల. దీనిలో ఇంకా డిజైన్ చూపిస్తాం చూడండి. ఇట్లా మొత్తం సెట్ వైజ్ తీసుకోవాలి, సింగిల్ ఏది రాదు. ఈ టైప్ లో డిజైన్ ఉంటుంది, మొత్తం సెట్ వైజ్ తీసుకోవాలి. 4 4 పీస్ ఉంటుంది, ఒకటే డిజైన్ 4 కలర్ ఉంటే 4 పీస్ సెట్ వైజ్ తీసుకోవాలి, సింగిల్ మాత్రం రాదు. ఈ 135 క్రేష్ నైటీ ఉంటుంది. ఇది కాటన్ టైప్ లో వచ్చి కొంచెం క్రేష్ చాలా బాగుంటుంది. దీనిలో కూడా కలర్ చూపిస్తా చూడండి. ఈ టైప్ లో దీనిలో కలర్ ఉంటుంది. ఇట్లా మొత్తం 5 పీస్ సెట్ ఉంటుంది, మొత్తం 5 పీస్ సెట్ తీసుకోవాలి. దీనిలో ఇట్లా డిజైన్ ఉంటే ఇట్లా మొత్తం డిజైన్ బండల్ టు బండల్ తీసుకోవాలి, సింగిల్ ఏది రాదు. కాటన్ నైటీ 135 ఉంటుంది చూడండి. ఇట్లా పైన వీనే కాకుండా ఇట్లా స్క్వేర్ నెక్ టైప్ లో ఉంటుంది, చాలా మంచి ఉంటది. ఇది విత్ పాకెట్ ఉంటుంది. ఇట్లాంటివి చూడండి. దీనిలో 5 పీస్ సెట్ ఉంటే 5 పీస్ సెట్ వైజ్ తీసుకోవాలి చూడండి. ఇట్లాంటి ఉంటుంది. అది 5 5 పీస్ సెట్ ఉంటుంది, 5 5 పీస్ సెట్ వైజ్ తీసుకోవాలి, సింగిల్ ఏది రాదు. దీనిలో ఎట్లాంటి డిజైన్ ఉంటుంది, డిజైన్ చూపిస్తాం చూడండి. ఇట్లా మొత్తం సెట్ వైజ్ తీసుకోవాలి, సింగిల్ ఏది రాదు. 135 ఓన్లీ ఫర్. ఇది 150 కాటన్ నైటీ ఉంటుంది చూడండి, ఓన్లీ ఫర్ 150. దీనిలో సైడ్ పాకెట్ ఉంటుంది. ఇది చూడండి, ఓన్లీ ఫర్ 150 రూపాయలు. దానిలో ఇట్లాంటి 5 పీస్ సెట్ ఉంటుంది, 5 పీస్ మొత్తం సెట్ వైజ్ తీసుకోవాలి, సింగిల్ ఏది రాదు. చూడండి ఇట్లాంటి ఉంటుంది. ఇది మొత్తం సింగిల్ సింగిల్ ఏది రాదు, ఎట్లాంటి ఉంటుంది. 6 పీస్ వస్తుంది. ఇట్లా అన్ని పీస్ ఉన్నాయి, అన్ని తీసుకోవాలి, ఓన్లీ ఫర్ 150. ఈ టైప్ లో డిజైన్ చాలా దొరుకుతుంది. జస్ట్ శాంపుల్ కోసం ఒకటి చూపిస్తున్నా. ఇది ప్యూర్ కాటన్ నైటీ ఉంటుంది చూడండి, ఎక్దమ్ డిఫరెంట్ ఉంటుంది, చాలా బాగుంటది. ఇది ఐటమ్ పెయింటింగ్ ఇంటింగ్ అసలు ఏం పోయేది కాదు, చాలా బాగుంటది. పైన ఇట్లా వీనే కాకుండా ఈ టైప్ లో ఉంటుంది చూడండి, చాలా మంచి ఉంటది. విత్ చిన్న పాకెట్ ఉంటే చాలా మంచి ఉంటది. ఈ టైప్ లో 5 5 పీసులు ఇట్లా సెట్ వైజ్ ఉంటుంది, సెట్ వైజ్ మొత్తం తీసుకోవాలి, ఇట్లా సింగిల్ ఏది రాదు, చాలా మంచి ఉంటది. ఓన్లీ ఫర్ 240 దాని ప్రైస్ ఉంటుంది. ఇది ప్యూర్ కాటన్ నైటీ ఉంటుంది చూడండి, ఎక్దమ్ ఫ్రీ సైజ్ ఉంటుంది. పైన ఇట్లా వీనే కాకుండా ఇట్లా డిఫరెంట్ డిజైన్ టైప్ లో వచ్చి ఇది జాల టైప్ లో వచ్చినా మంచి ఉంటది. ఇట్లాంటి విత్ పాకెట్ ఉంటుంది, చాలా బాగుంటది ఐటమ్స్. ఓన్లీ ఫర్ 240 దాని ప్రైస్ ఉంటుంది. ఇట్లా 5 పీస్ సెట్ ఉంటుంది. ఇదే కాకుండా ఇంకా డిజైన్ చాలా దొరుకుతాయి. జస్ట్ శాంపుల్ కోసం ఒక ఐటమ్ చూపిస్తున్నా అంతే చూడండి. ఇది ప్యూర్ కాటన్ లో ఫుల్ అండ్ ప్యూర్ కాటన్ ఉంటుంది. ఇది ఫుల్ గిరా టైప్ లో ఉంటాయి, చాలా మంచి ఉంటుంది చూడండి. ఫ్రీ సైజ్ ఉంటుంది. పైన ఇట్లా 3 బటన్ టైప్ లో వచ్చి ఇట్లా ఎంబ్రాయిడింగ్ వర్క్ టైప్ లో ఇచ్చినారు, ఎక్దమ్ చాలా మంచి ఉంటది. ఇదే టైప్ లో ఇట్లా 5 పీస్ సెట్ ఉంటుంది చూడండి.
ఇదే కాకుండా ఇంకా డిజైన్ చాలా ఉంటుంది, కానీ నేను శాంపుల్ కోసం ఒక్కొక్క చూపించిన. చాలా మంచి ఉంటుంది. రేట్ కూడా ఎక్దమ్ తక్కువ ఉంటుంది. 235 దాని ప్రైస్ ఉంటుంది. మొత్తం సెట్ వైజ్ ఉంటే సెట్ వైజ్ తీసుకోవాలి. ఇది ప్యూర్ కాటన్ ఉంటుంది. ప్యూర్ కాటన్ లో ఇట్లా వర్క్ టైప్ లో వచ్చి డిఫరెంట్ ఉంటాయి ఎక్దమ్. ఓన్లీ ఫర్ 145 దాని ప్రైస్ ఉంటుంది చూడండి. విత్ పాకెట్ ఉంటుంది ఖచ్చితంగా. ఇట్లా 5 పీస్ సెట్ ఉంటుంది. ఇదే కాకుండా ఇంకా డిజైన్ చాలా దొరుకుతుంది. జస్ట్ శాంపుల్ కోసం నేను ఒక్కొక్క చూపిస్తున్నా చూడండి. చాలా మంచి ఉంటుంది. ఇట్లాంటి డిజైన్ ఉంటుంది. ఓన్లీ ఫర్ 145, చాలా మంచి ఉంటుంది. ప్యూర్ కాటన్ ఉంటుంది ఇది. ఇది ప్యూర్ కాటన్ నైటీ ఉంటుంది. 60 లెంత్, చాలా పొడుగు ఉంటుంది ఇది. మస్త్ ఎంత హైట్ ఉన్నా వాళ్ళకి ఇది సరిపోతుంది. పైన ఇట్లా నెక్ కాటికి ఇట్లా డిజైన్ టైప్ లో వచ్చేస్తుంది. ఫ్రీ సైజ్ XXL వాళ్ళకి ఏంటి, ఇది XXL size వచ్చేస్తే విత్ పాకెట్ ఉంటుంది. చాలా మంచి ఉంటుంది. దీనిలోనే ఇట్లా 5 పీస్ సెట్ ఉంటే 5 పీస్ సెట్ why తీసుకోవాలి చూడండి. ఇది కలర్ చూపిస్తా చూడండి. ఈ టైప్ లో 5 పీస్ సెట్ ఉంటుంది. 5 పీస్ మొత్తం సెట్ why తీసుకోవాలి, సింగిల్ మాత్రం రాదు. ఇదే టైప్ లో డిజైన్ ఇంకా చాలా ఉంది, నేను చూపిస్తాను చూడండి. డిజైన్ కూడా మంచి మంచి డిజైన్ లో ఉంటుంది. ఇట్లాంటి చూడండి, ఈ టైప్ లో డిజైన్ ఉంటుంది. మొత్తం సెట్ వైజ్ ఉంటే సెట్ వైజ్ తీసుకోవాలి, సింగిల్ ఏది రాదు. ఇది XXL nightie ఉంటుంది చూడండి. ఎక్దమ్ ఫ్రీ సైజ్, ఎంత పెద్ద ఉన్నా వాళ్ళకి వచ్చేస్తుంది. వీక్ నైట్ టైప్ లో ఉంటుంది, చాలా మంచి ఉంటుంది. దీనిలో ఇట్లాంటి కలర్స్ ఉంటాయి చూడండి. ఇట్లా 5 పీస్ కలర్ ఉంటుంది. 5 పీస్ మొత్తం సెట్ వైజ్ తీసుకోవాలి, సింగిల్ ఏది రాదు. ఓన్లీ ఫర్ 250, 60 లెంత్ ఉంటుంది, మంచి ఉంటాయి. పెద్ద సైజ్ XXL వాళ్ళకి ఏంటి, ఇది XXL size ఉంటుంది. ఫ్రీ సైజ్ కాటన్ బాగా ప్రింట్ లో ఉంటాయి చూడండి. చాలా మంచి ఉంటుంది. ఎక్దమ్ డిఫరెంట్ ప్యాటర్న్. పైన ఇట్లా వర్క్ టైప్ లో వచ్చి ఇది థ్రెడ్ వర్క్ టైప్ లో ఉంటాయి. చాలా మంచి ఉంటది. విత్ పాకెట్ ఉంటది. ఓన్లీ ఫర్ 240 దాని ప్రైస్ ఉంటుంది చూడండి. ఇట్లాంటి ఇది 5 పీస్ సెట్ ఉంటుంది. ఇట్లా 5 పీస్ సెట్ వైజ్ తీసుకోవాలి, సింగిల్ రాదు. దీనిలో డిజైన్ చాలా ఉంది, కానీ నేను శాంపుల్ కోసం సింగిల్ సింగిల్ చూపించాను చూడండి. మొత్తం సెట్ వైజ్ తీసుకోవాలి, సింగిల్ ఏది రాదు. ఇది బాని మోడల్ లో వచ్చి ఫుల్ హ్యాండ్స్ వస్తాయి చూడండి. ఫుల్ హ్యాండ్స్ 3/4 హ్యాండ్స్ ఉంటుంది. పైన ఇట్లా వర్క్ టైప్ లో థ్రెడ్ వర్క్ ఉంటుంది. ఇది పోయేది కాదు. సైజ్ కూడా ఎక్దమ్ ఫ్రీ సైజ్ ఉంటుంది చూడండి. దీనిలో ఇట్లాంటి 5 పీస్ సెట్ ఉంటే 5 పీస్ తీసుకోవాలి. ఇట్లా మొత్తం సెట్ ఓన్లీ 275 దాని ప్రైస్ ఉంటుంది. 5 పీస్ ఉంటే 5 పీస్ తీసుకో, 4 ఉంటే 4 తీసుకో, మొత్తం సెట్ తీసుకోవాలి, సింగిల్ మాత్రం ఏది రాదు. చాలా మంచి ఉంటుంది క్వాలిటీ. ఇది ప్యూర్ కాటన్ ఉంటుంది చూడండి. ప్యూర్ కాటన్ లో ఇట్లా వర్క్ టైప్ లో థ్రెడ్ వర్క్ టైప్ లో ఉంటాయి, చాలా మంచి ఉంటాయి చూడండి. ఎగ్దమ్ ఇదే టైప్ లో నేను చూపించిన కలర్ చార్ట్ దానిలో ఎట్లా ఉంటది చూడు. బ్లాక్, బ్లూ, గ్రీన్ అట్లాంటి కలర్ చార్ట్ ఉంటుంది. చాలా మంచి ఉంటుంది. రేట్ కూడా ఎక్దమ్ తక్కువ ఉంటుంది. 235 దాని ప్రైస్ ఉంటుంది. మొత్తం వర్క్ టైప్ లో వచ్చి ఫ్రీ సైజ్ ఉంటుంది. చాలా మంచి ఉంటుంది ఐటమ్స్. ఇది కాటన్ నైటీ ఉంటాయి. కాటన్ నైటీ లో ఇది వర్క్ టైప్ లో ఉంటాయి. ఇది ఒరిజినల్ వర్క్ కాదు, ఇది ప్లాస్టిక్ మిర్రర్ ఉంటాయి. చాలా మంచి ఉంటాయి ఇది ఐటమ్స్. ఓన్లీ ఫర్ 245 దాని ప్రైస్ ఉంటుంది విత్ పాకెట్. ఇదే టైప్ లో ఇట్లా 5 పీస్ సెట్ ఉంటే 5 పీస్ సెట్ తీసుకోవాలి, సింగిల్ ఏది రాదు చూడండి. ఇది ప్యూర్ కాటన్ లో ఇది ఫిట్టింగ్ నైటీ ఉంటాయి చూడండి. ఓన్లీ ఫర్ 145 దాని ప్రైస్ ఉంటుంది. చాలా మంచి ఉంటాయి చూడండి. ఇట్లాంటి 4 పీస్ షర్ట్ ఉంటుంది, ప్యూర్ కాటన్ ఉంటుంది. ఇది ఓన్లీ ఫర్ 145 దాని ప్రైస్. చాలా తక్కువ రేట్లో మంచి ఐటమ్ ఉంది, ఎక్దమ్ ఫ్రీ సైజ్ ఉంటుంది. ఇది కాటన్ లోనే ఇది ఫిట్టింగ్ నైటీ ఉంటుంది చూడండి. ఓన్లీ ఫర్ 215 రూపాయలు. చాలా మంచి ఉంటుంది. ఇది పెద్ద సైజ్ XXL size ఉంటుంది. ఇది చూడండి, చాలా మంచి ఉంటుంది.
ఇదే టైప్ లో నేను ఇంకా డిజైన్ చూపిస్తాం చూడండి. చాలా డిజైన్లు దొరుకుతాయి దీనిలో చూడండి. ఈ టైప్ లో డిజైన్స్ ఇట్లా మొత్తం సెట్ వైజ్ తీసుకోవాలి, సింగిల్ ఏది రాదు. మొత్తం సెట్ 215 రూపాయలు ఓన్లీ ఫర్ ఫీడింగ్ నైటీస్ ఉంటుంది. 215 రూపాయలు. ఇది కూడా ఫీడింగ్ నైటీ ఉంటుంది. ఇట్లా సైడ్ జిప్ వచ్చి చాలా మంచి ఉంటాయి చూడండి ఎక్దమ్. ఇదే టైప్ లో ఇంకా 5 డిజైన్స్ ఉంటాయి చూడండి. ఇట్లా మొత్తం సెట్ వైజ్ తీసుకోవాలి, సింగిల్ ఏది రాదు. ఇట్లా మొత్తం సెట్ వైజ్ తీసుకోవాలి ఖచ్చితంగా. 215 ఓన్లీ ఫర్ దాని ప్రైస్ ఉంటుంది. ఇది ప్యూర్ కాటన్ నైటీ ఉంటుంది. 315 దాని ప్రైస్ ఉంటుంది. ఇది విత్ దుప్పటా ఉంటుంది, చాలా బాగుంటుంది ఐటమ్స్. ఇదే టైప్ లో చూడండి, ఇట్లా 5 డిజైన్లు ఉంటుంది. మొత్తం ఇట్లా సెట్ వైజ్ తీసుకోవాలి, సింగిల్ ఏది రాదు. ఇట్లా బండల్ టు బండల్ తీసుకోవాలి, సింగిల్ ఏది రాదు. 315 దాని ప్రైస్ ఉంటుంది, ఫ్రీ సైజ్. ఇది ప్యూర్ కాటన్ నైటీ ఉంటుంది, ప్రంజల్ నైటీ ఉంటుంది చూడండి. ఒక్కో బ్యాగ్ లో ఒకటే సైజ్ ఉంటుంది. ఇది ఎల్ సైజ్ ఉంది, XL XXL దొరుకుతుంది చూడండి. ఇది ఓన్లీ ఫర్ 215 దాని ప్రైస్ ఉంటుంది చూడండి. ఇట్లాంటి ఇట్లా మొత్తం సెట్ వైజ్ తీసుకోవాలి. 15 పీస్ ఉంటుంది, 15 పీస్ మొత్తం తీసుకోవాలి, సింగిల్ ఏది రాదు. దానిలో ఎయిర్ కాన్ ఇచ్చేది లేదు, మొత్తం బండల్ టు బండల్ తీసుకోవాలి చూడండి. ఇట్లాంటి కలర్ చార్ట్ ఉంటుంది మొత్తం. ఇట్లా మొత్తం వేరే వేరే కలర్ చార్ట్ ఉంటే చాలా బాగుంటుంది. ఇట్లా బ్యాగ్ ఉంటుంది, ఈ బ్యాగ్ ఐటమ్స్ ఉంటుంది. 225 దాని ప్రైస్ ఉంటుంది. మొత్తం బ్యాగ్ టు బ్యాగ్ తీసుకోవాలి, సింగిల్ ఏది రాదు.